అధ్యక్షుడు 3 సంవత్సరాల కాలం, 2 పర్యాయాలు ఉండొచ్చు. అటువంటిది 20 సంవత్సరాలు ఏ బేసిక్ మీద, ఏ ఆధారం మీద ఉంటున్నావు నువ్వు? చలో, జనాలు నిన్ను ప్రశ్నించరు, ప్రశ్నించలేదు, నిన్ను భరించరు, నువ్వు మంచా చెడో సహించరు అని నీ కాలపరిమితి కూడా అయిపోయి, 20 ఏళ్ళు అయిపోయి ఇంకో 2 సంవత్సరాలు కూడా అయిపోయింది. 2 సంవత్సరాలు నీ కాలపరిమితి అయిపోయినాక నువ్వు నారాయణ కాలేజ్కి, నారాయణ స్కూల్కు దొడ్డి కొమరయ్య భవనము ఏ హక్కుతో నువ్వు కిరాయికిస్తావు? ఇవాళ ఎవరోడు ఎంతెంత కమిషన్లు తింటుండు, ఎవరోడు ఎన్ని కోట్లు తింటుండు, ఎవని సొత్తు అది? ఈ తినేదెవడు, ఇచ్చేదెవడు, అది ఎవని సొత్తు? కొద్దిగా సిగ్గు, శరం, మానం, మర్యాద ఉండాలి. కోట్ల రూపాయలు దండుకుంటారు ఎవడోడు, అందరు బండారాలు త్వరలో బయట పెడతా.